అత్తమ్మతో పూజ నేర్చుకుంది అదే అంటూ ఫోటో షేర్ చేసిన ఉపాసన. మెగాస్టార్ చిరంజీవి కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉపాసన తెలుగింటి మహిళగా తన విధులు తాను నిర్వహిస్తూ ఒక ఎంటర్ప్రెనర్గా కూడా సక్సెస్ఫుల్ జర్నీ కొనసాగిస్తుంది. ఓవైపు ఫ్యామిలీ, మరోవైపు అపోలో హాస్పిటల్ వైస్ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వహిస్తూ తన విధులను తాను సక్రమంగా నిర్వహిస్తుంటుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పుడు తన అభిమానుల ఏదో ఒక విషయాన్ని పంచుకుంటుంది. ఉపాసన తన అత్తయ్య చిరంజీవి సతీమణి సురేఖతో కలిసి అత్తమ్మాస్ కిచెన్ అనే బిజినెస్ నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఎన్నో డిఫరెంట్ వంటలను ప్రిపేర్ చేస్తూ అమ్ముతుంటారు. అయితే తాజాగా ఉపాసన తన అత్తమ్మతో కలిసి ఇంట్లో స్పెషల్ పూజ నిర్వహించారు. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియో తన సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఉపాసన పూజకు సంబంధించిన వీడియో షేర్ చేయగా అందులో తన అత్తమ్మ పూజ చేసే విధానం, దాని నియమాలు, పద్ధతులు అన్నింటినీ చక్కగా తెలుసుకుంటూ అత్తమ్మ చెప్పిన విధంగా ప్రతి నియమాన్ని పాటించింది. అమ్మవారికి పూజ చేస్తూ అత్తమ్మ చెప్పిన ప్రతి ఆచారాన్ని ఫాలో అయింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ ఉపాసన తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అందులో వీడియోలో పూజకు సంబంధించిన కొన్ని విషయాలు అభిమానులతో పంచుకుంది. మా ఫ్యామిలీలో ఏ చిన్న పండుగైనా సరే చాలా ఘనంగా జరుపుకుంటాం. అత్తమ్మ ఏం చేసినా ఫ్యామిలీ మొత్తం కలిసి పండుగ చేసుకునేలా చేస్తుంది. ఫ్యామిలీ అంతా కలిసి పండుగను సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పుకొచ్చింది. ఇక అలాగే ఈరోజు నేను అత్తమ్మ నుంచి పూజ పండుగకు సంబంధించిన చాలా విషయాలు నేర్చుకున్నాను. పూజ విధానం, ఆచారాలు, పూజ చేసే క్రమంలో ఎలాంటి నియమాలు పాటించాలి, దీని విశిష్టత, ఇలా చాలా అంశాల గురించి అత్తమ్మ నుంచి నేర్చుకున్నానంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన మెగాస్టార్ చిరంజీవి ఇంట్లోని పూజ ఫోటోలు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వీటిని చూసిన వారందరూ మీ బాండింగ్ సూపర్, క్యూట్ ఫ్యామిలీ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఆ ఫొటోస్పై ఓ లుక్ వేసేయండి.